నువ్వు అన్న మాటలో ఒక చిన్న స్టేట్మెంట్ ఫీలింగ్ దొర్లింది.
ఏంటి?
అది అంటే నేను నార్మల్గా నేను అలాంటి కథ చేసి ఉండేవాడిని కాదు
యా యా అవును, అంటే I was not looking for that kind of story.
అని చెప్పి. That kind of story.
ఆ స్టోరీ వచ్చి ఓ
నిన్ను మేనేజ్ చేసింది. నీ అటెన్షన్ ని.
ఎస్, అట్లనే నేను I was like, అరే ఇది ఏదో బాగుందే ఇది, అంటే ఇది ఇప్పుడు somebody will like this story definitely. ఇది ఇప్పుడు మనం చేయకపోయినా కూడా I think somebody will say yes to this film and they will do it and it will become milestone in their career ఇది చేస్తే.
అవును.
అంటే I felt like there is అసలు ఏమి తీసి పెట్టలేము ఈ సినిమాకి.
అవును.
ఇది బాలేదు అని అనడానికి లేదు. The most negative comment నేను I thought I would hear, which I never heard only. నేను మొత్తం మా సినిమా మార్కెటింగ్ అప్పుడు నేను ఇచ్చిన ఇంటర్వ్యూలు అన్నిట్లో అంటున్నా, ఎవరన్నా మినిమం అన్నారు అంటే, దీనికి లీస్ట్ కామెంట్ ఏదన్నా వచ్చింది అంటే, అంటే ఇంకా దాన్ని నెగిటివ్గా తీసుకోవాలి అంటే ఆ వన్ టైం వాచ్ రా అని అంటారేమో అని నేను అనుకున్నా. నేను ఇప్పటికీ అట్లాంటి కామెంట్ నేను వినలేదు సినిమా గురించి.
రివ్యూస్ అన్ని బాగా వచ్చాయి.
They all said this is a lovely film.
ఎందుకు నేను లేటెస్ట్ గా చూసే కదా.
Right.
లేటెస్ట్ గా చూసా.
ఎస్.
ఇప్పుడు ఎక్కడ కూడా సినిమా నేను ఇంకో 5 మినిట్స్ లో సినిమా అయిపోతుందని My son was telling me, I was really surprised.
అవును.
అయిపోయింది సినిమా అప్పుడే అనిపించింది.
రైట్.
It was almost 2 గంటల 20 నిమిషాలు ఎంతో.
2 గంటల 9 నిమిషాలు.
ఏదో సమ్వేర్ అదే.
2 గంటల 9 నిమిషాలు.
About 2 hours. కానీ అది చాలా స్పీడ్ గా అయిపోయినట్టుగా, ఎక్కడ ల్యాగ్ లేకుండా.
సార్, ఈ సినిమా ఒకసారి ఫినిష్ అయిన తర్వాత, because the director is new, ఇందులో చాలా మంది technicians are new, director debutant, మా మ్యూజిక్ డైరెక్టర్ డెబ్యూటెంట్, మా డిఓపి డెబ్యూటెంట్.
అయ్యో బాబోయ్.
DOP is Siddharth. ఆయన పిసి శ్రీరామ్ సార్ దగ్గర పనిచేశారు.
బాగా తీశాడు సినిమా.
బాగా. He's so good with his work with limited resources also.
ఆ షాట్ ఉంది చూడు, నువ్వు లోపల కూర్చుంటే నీ ఫ్రెండ్ వచ్చి నీ గురించి ఎవరు వచ్చారు రా అన్నప్పుడు ఆ లైటింగ్ థరోలీ ఇంప్రెస్డ్.
అవునవును.
ఎంత బాగుందో లైటింగ్ ఆ షాట్ అనుకున్నాను నేను.
వెనకాల పోస్టర్ చిరంజీవి గారు చూసారా?
Yes.
మా అందరికి అది చాలా ఫేవరెట్ కంపోజిషన్ అది.
అవునా?
అంటే ఇంట్లో వీడు పెయింటర్ కాబట్టి వీడు కొన్ని పెయింటింగ్ వేసి ఉంటాడు వీడు అని అనుకునేటట్టు పెయింటింగ్స్ పెట్టామన్నమాట.
అవును, అట్మాస్ఫియర్ క్రియేట్ చేశారు.
ఇంట్లో. అట్మాస్ఫియర్. అందులో వీడు ఎస్పెషల్లీ సాడ్ గా ఇట్లా కూర్చొని, ఇప్పుడు ఆ షాప్ నుంచి బయటపడతాడు కదా, దొబ్బేస్తారు కదా, ఇంట్లో కూర్చొని బాధపడుతున్నప్పుడు ఆ సాడ్ పార్ట్ అప్పుడు మీరు ఒక ఫ్రేమ్ లో వీడు బెడ్రూమ్ లో కూర్చొని ఉంటే వెనకాల చిరంజీవి గారు ఇట్లా చూస్తుంటారు.
అవును.
ఇది మాకు అది ఎంత నచ్చిందో. We were like, తీసేటప్పుడు మేము అనుకున్నాం ఏ this will be good అని. But every time that thing <laughs> comes, it's almost like నా క్యారెక్టర్ని ఆయన తట్టి లేపుతున్నట్టు, it's okay, you don't have to be.
అదే మొన్న గుంటూరు కారంలో కూడా త్రివిక్రమ్ గారు ఒక డైలాగ్ రాశారు Mahesh బాబుకి, మనం ఆ టైప్ కాదమ్మా, చిరంజీవి టైప్, స్వయం కృషి.
Yeah! <laughs> రైట్, అవును.
ఆ ఐకన్ చిరంజీవి గారు అన్న ఒకే ఒక్క ఐకన్ కి అది ఎన్ని జనరేషన్స్ అయినా, ఎన్ని సంవత్సరాలైనా, ఎన్ని డికేట్స్ అయినా కూడా ఆయనది ఆయన సిగ్నేచర్.
ఎస్. అవును. అవును. ట్రూ. ట్రూ.
అంటే స్వయం కృషి.
సార్, మీరు మనం లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసిన తర్వాత one thing that I would really love to talk about అంటే నాకు ఈ సినిమా మస్త్ షేడ్స్ ఉన్నాయిరా అప్పుడే when operation Valentine దీనికి వెళ్ళినప్పుడు చిరంజీవి గారిని ఫస్ట్ టైం కలవడం is when he నన్ను స్టేజ్ మీద నా పేరు తీసుకొని మస్తు షేడ్స్ ఉన్నాయా అని ఇట్లా డైలాగ్ ఆయన చెప్పడము, అది I really felt like it was one of the best compliments in my life.
Exactly, జేఆర్సీలో జరిగింది అది.
అవును, JRC.
Yes, I seen, నేను I was in the audience.
I really felt happy, did he really take my name అని అనుకున్నాను నేను.
అదే నువ్వు కూడా మాట్లాడావు కదా ఆ రోజు.
నేను of course that was the first time and ఇంకా నేనైతే నేను ఒక రివర్ లాగా ఫ్లో అయ్యా ఆ రోజు.
మంచి ఎక్స్ప్రెషన్, అంటే కరిగి నీరైపోయావు అది.
అంతే అంతే. I was ఏంటి సార్ అసలు ఇప్పుడు ఒక చిరంజీవి గారు, ఒక అమితాబ్ బచ్చన్ గారు, ఒక కమల్ హాసన్, రజనీకాంత్ గారు, these are like the big stalwarts over the last 4-5 decades.
Yes.
Today they are still working film and they are kicking box office like left, right, center ఇవాళ కూడా, which is like a huge 40-50 years ఇండస్ట్రీలో టాప్లో ఉండడం అంటే ఏంటో అది నాకు తెలియని కూడా తెలియదు sir.
Still holding reins. <laughs>
I can't imagine that. So అట్లాంటి ఒక ముగ్గురు నలుగురులో ఆబ్వియస్లీ చిరంజీవి గారు, we used to watch their films when we would only know Telugu, will come naturally to us, అంతే కదా.
అవును.
తెలుగులో ఆయన అట్లా చూసి అబ్బా ఏమి ఫైట్ రా, ఏమి డ్యాన్స్ రా అని అనుకొని టోటల్ నోరు ఎల్లబెట్టుకొని చూసిన టైము ఒక టైము, తర్వాత ఊహ తెలిసి ఓ ఈయన చిరంజీవి, ఏ I'm a fan of him అని అనుకున్న టైం ఒక టైము.
థ్రిల్లింగ్ మూమెంట్స్.
తర్వాత
అదే నిన్ను నువ్వు ఐడెంటిఫై చేసుకున్నావు, ఎస్ నేను చిరంజీవి గారి ఫ్యాన్ నేను.
ఆహా, చిరంజీవి గారిని ఐడెంటిఫై చేయడం మీకు ఊహ వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే ఒక వండర్లా చూడడం అంటే it could have been మీరు ఒక టామ్ అండ్ జెర్రీ ఏది చూస్తున్నా ఇంకా చిన్న ఏజ్, 7 years, 8 years, what do you know what cinema is?
ఓకే. అవును అవును
Cinema అంటే ఏంటో కూడా తెలియదు. Some moving images in television.
అవును
ఒక టామ్ అండ్ జెర్రీలో చూసాం, చిరంజీవి గారి సినిమాలు కూడా అలానే చూసి ఆ అని ఇట్లా చూసింది. తర్వాత 12, 13 ఊహ తెలిసినప్పుడు is this Chiranjeevi, అరే I like this man, ఈయన సినిమానా ఇది, ఓహో ఇది ఒక సినిమా, దీన్ని సినిమా అంటారు, I want to watch more of him అని అనుకోవడం.
అవును.
16, 17, 18 కల్లా I am a fan.
చిరంజీవి అన్న అంటే తొడగొట్టాలి 100% 100 days.
<laughs>
Indra was such a huge film.
అవును.
నేను చదువుకునే టైంలో 10th first year వస్తున్నాను ఇంటర్మీడియట్. అప్పుడు ఇందిరా రిలీజ్ అయితే, you don't believe me sir, my friends they started wearing white and white because of Indra. <laughs> వైట్ వైట్ వేసుకొని తిరిగేవాళ్ళు.
అవునా?
మేము అసలు ఆ సినిమా ఎన్నిసార్లు చూసాము. అంటే ఒక సెలబ్రేషన్, సినిమా అంటే సెలబ్రేషన్ అంటే ఎట్లుంటుంది ఆ హడావిడి. థియేటర్ ముందు ఒక 20 minutes 30 minutes ముందు వెళ్తే ఒక హడావిడి ఉంటుంది చూడండి ముందరంతా, ఇంకా ఓపెన్ చేస్తారు వెళ్ళాలి.
అవును అవును
Such nice moments he gave us. ఆయన సినిమాకి వెయిట్ చేసినంత ఇంకే సినిమాకి ఎప్పుడు ఎవరికి వెయిట్ చేయలేదు.
అవును. ఈ స్టేట్మెంట్ కూడా లోగడ ఇంకెవరో ఇచ్చారు. ఇది చిరంజీవి గారి సినిమా వస్తుంది, సినిమా వస్తుందని వెయిట్ చేసే సినిమా ఏదైనా ఉంటే అది చిరంజీవి గారి cinema.
చిరంజీవి. అవును, that is true.
Somebody has given that statement. అది generations together అలా ఉండి.
Some excitement is there and some unknown kind of a feeling which is now కొంచెం నాస్టాలజిక్ అనిపించవచ్చు ఒక్కసారి, అరే అట్లాంటి సినిమా మళ్ళీ అవుతుందా అన్న లాంటి ఇది.
yes. అవును.
అంటే it is a part of your teenage and your early 19, 20, 18.
yes.
Will it ever come back again అనే అనుకుంటాం జనరల్గా అయితే. అబ్బా ఎంత ఎంత 80 ఇంటర్మీడియట్ అదే కాలంలో అని మాట్లాడితే, అట్ the same time అబ్బా there is that time also when we used to go and watch these films.
అవును.
College bunk కొట్టి, స్కూల్ బంక్ కొట్టి, పేరెంట్స్ తోటి కొట్లాడి వెళ్ళిన సినిమాలు ఏవి ఇట్లా మళ్ళీ అవుతుందా లైఫ్లోనే? అట్లాంటిది అవ్వదు.
అవును.
But at the same time these it is coloured with somebody like Chiranjeevi garu whose films we watched. Privilege, it is total privilege.
అదే నువ్వు ఇందాక మంచి మాట స్టేట్మెంట్. స్టిల్ వాళ్ళు అలాగే ఉన్నారు, చిరంజీవి గారు అలాగే ఉన్నారు ఈ రోజు కూడా.
అలానే ఉన్నారు ఎగ్జాక్ట్లీ.
మొన్న కూడా వాల్తేరు వీరయ్య అసలు దుమ్ము లేపేసింది.
అసలు sir, there I think some 20-25 years ago they were tried and tested. For the last 20-25 years I think they were gold standard only. <laughs> Gold standard ఉండడమే ఒక లాస్ట్ 20-25 years నుంచి అట్లనే అది మనకి 20-25 years ఇప్పుడు నాకు కెరియర్ ఉంటుందో లేదో.
<laughs> కానీ బట్ నోట్ it down, మా హిట్ టీవీలో కూర్చుని మాట్లాడుతున్నావు, హిట్ టీవీ లోనే నేను కూర్చుని మాట్లాడతాను.
So it is just.
This channel and the viewers of this channel will remember it. You will 100% according to your abilities as an actor you will stand here.
Thank you sir, thank you.